గుడ్ ఐఎంసీ ఫ్రెండ్స్, నా పేరు దుర్గా కిషోర్. నేను ఈరోజు మీ ముందుకు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు చాలా వరకు చాలా మంది మన ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్స్ని మార్చుకోగలిగితే ఆరోగ్యం మెరుగుపడుతుందనే విషయం చాలా మందికి అయితే తెలుసు. కానీ ఏ ప్రొడక్ట్స్ మార్చుకోవాలన్నది అయితే కనుక చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను ఈ ఐఎంసీకి రాకముందు నేను ఒక క్లాత్ బిజినెస్ చేసేవాడిని. క్లాత్ బిజినెస్లో నేను చాలా మందితోటి మాట్లాడుతూ ఇప్పటికీ చేస్తున్నాను, చాలా మందితోటి కమ్యూనికేట్లో ఉంటూ వాళ్ళని కలిసినప్పుడల్లా కొల్ల వాళ్ళు సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ గురించి నేను అడగడం జరిగిందండి. దాంట్లో ఎక్కువగా ఎక్కువ మంది ఆడవాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, గోర్లకి చాలా వరకు ఇబ్బంది అవుతుందండి, గోర్లకి గ్యాప్ రావడం, గోర్ల చుట్టూ అంటే పొరలు ఊడిపోవడం, పుచ్చిపోవడం, పుచ్చి పట్టడం, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అలాగే చేతులు చాలా హార్డ్గా ఉంటుందని, మాది లేడీస్ చేతులు చాలా హార్డ్గా ఉంటుంది, పొరలు ఊడిపోతుంది అని చెప్పడం జరుగుతుందండి. ఇవన్నీ ఎందుకు వస్తుంది అని అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మాకు ఈ డిష్ గోల్డ్ పడే సామాన్లతో వెయ్యి పడక, గచ్చులు క్లీన్ చేసి బట్టలు ఉతికే లిక్విడ్లు పడట్లేదండి, దానివల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అని అడగడం జరిగింది. అయితే వాళ్ళందరినీ నేను ఒకటి అడిగానండి, సరే నేను కూడా అలాంటి ప్రాబ్లమ్స్ని మా ఇంట్లో ఫేస్ చేసేవారు, ఇప్పుడైతే ఆ ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటికి రావడం జరిగింది. నేను కోవిడ్ కరోనా తర్వాత, కరోనా వచ్చిన తర్వాత నా ఆలోచన విధానం మార్చుకుని ఆర్గానిక్ వైపుకి, కెమికల్ని పక్కన పెట్టి ఆర్గానిక్ వైపుకి వాడితే ఆరోగ్యం మెరుగుపడుతుందనే విషయం తెలుసుకుని నేను మా ఇంట్లో వాడుకునే ప్రతి ప్రోడక్ట్ మార్చుకుంటూ వచ్చాను. దానివలన మా ఇల్లాలో ఫేస్ చేసే ప్రాబ్లం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా పూర్తిగా క్యూర్ అవ్వడం జరిగింది. ఇది మీరు వింటానంటే చెబుతానండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు అడిగారు ఏమేమి మార్చుకోవాలి, ఏంటి, ఏం వాడాలి, ఎంత అవుతుందని. దానికి నాకు ఐడియా వచ్చింది ఏంటంటే, ఒకసారి తెలియజేద్దాం మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియో రూపంలో మన వంటింట్లో వాడుకునే, అంటే ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్స్ ని కొంత మార్పు చేసుకోగలిగితే, కొంత అవాయిడ్ చేసి ఆర్గానిక్ ని, అంటే కెమికల్ని అవాయిడ్ చేసి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇంట్లో వాడగలిగితే వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంట్లో ఇల్లాలు ఆరోగ్యవంతులైతే ఇల్లంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నట్టే లెక్కండి, అవునా కదండి? దాంట్లో మార్చుకోవాల్సిందల్లా మెయిన్ ఏంటంటే, సామాన్లు తవ్వడానికి ఏదో ఒక డిష్ బార్ వాడుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక డిష్ బార్ వాడుతున్నారు. ఏది వాడినా సరే బయట డెమోస్ ఉంటాయి. ఇప్పుడు నేనైతే డెమోస్ చూపించట్లేదు, ప్రతి ప్రోడక్ట్ కూడా యూట్యూబ్ లో డెమోస్ ఉన్నాయి. మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు దాంట్లో లైవ్ లో చూపించవచ్చు. బయట వాడే ప్రొడక్ట్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మనం ఈ ప్రొడక్ట్స్ వాడడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అన్న దాని గురించి చాలా క్లియర్ గా కంటికి కట్టినట్టు చూపించడం జరిగిందండి. ఇప్పుడైతే ఓన్లీ ప్రొడక్ట్ గురించి మాత్రమే వివరిస్తున్నాను. మనం రోజు వాడుకునే ప్రొడక్ట్స్ మా వస్తువుల్లో మన సామాన్లు తవ్వడానికి, అంటే పాత్రలు క్లీన్ చేయడానికి ప్రముఖ బ్రాండ్స్ ఎక్స్వైజెడ్ ఏదో రకరకాల బ్రాండ్స్ వాడుతున్నాం, రకరకాల లిక్విడ్స్ వాడుతున్నాం. ఇది అందరి స్కిన్లకి సెట్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. మరి మన ఐఎంసీలో ఒక అద్భుతమైన విషయం ఉంది. అవేంటంటే కనుక మన ఐఎంసీలో డిష్ గోల్డ్ అనేది ఉండడం జరిగిందండి. ఇది అలోవెరా, లైము, నీమ్తో చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే అంటే నేచురల్ ఇంగ్రీడియంట్స్ తో తయారైంది. ఇది వల్ల దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు చేతులకు కానీ, మనకి వాడే మనకి కానీ, అలాగే ఈ నీళ్ళు బయట వేసినా కూడా మొక్కలకు కూడా ఎటువంటి హాని కలగదు, చాలా హెల్దీగా పెరుగుతుంటాయి. అదే దీన్ని వాడడం వలన మన యొక్క లేడీస్ అంటే అక్క చెల్లెలు అందరి ఆరోగ్యం అంటే చేతులు అనేది చాలా సాఫ్ట్నెస్ తీసుకురావచ్చు, ఆ పుచ్చు పట్టే పట్టే ప్రాబ్లమ్ ని తగ్గించవచ్చు, గ్యాప్ వస్తుంది చూడండి గోరు చుట్టూ, ఆ ప్రాబ్లమ్ కూడా తగ్గించవచ్చు అండి. ఇది వాడే విధానం ఏంటంటే ఒక బౌల్ తీసుకుని ఇది డ్రాప్స్ రూపంలో ఉంటుంది, రెండు మూడు డ్రాప్స్ వేసి స్పాంజీ ప్లస్ స్క్రబ్ ఉంటుంది. ఆ స్పాంజీ స్క్రబ్ తో ఎలా అంటే ఫోమ్ వస్తుంది. ఆ ఫోమ్ తోటి మనం ఎలాంటి మసాలా అయినా సరే, ఎలాంటి మాడు కట్టిన పదార్థ పాత్రలైనా సరే క్లీన్ చేయొచ్చండి. ఓకే, ఇది ఒక ప్రోడక్ట్, మన దాంట్లో ఉన్న ప్రోడక్ట్. అరే బాబు కాస్ట్ ఏమో ఆర్గానిక్ అంటున్నారు, కాస్ట్లీ ఏమో ఏమి లేదు ఫ్రెండ్స్. బయట వాడే డిష్ బార్స్ కాస్ట్ కన్నా మన ప్రోడక్ట్ తక్కువే పడుతుందండి. ఎగ్జాంపుల్ చెప్తే ఇది ఎంఆర్పి నూట ముప్పై రూపాయలు, మనకి ఐఎంసి అసోసియేట్ అయితే డిస్కౌంట్కి వస్తుందండి నైంటీ ఫైవ్ రూపీస్కి రావడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వాడితే ఒక ఫ్యామిలీకి వాడితే రెండు నెలలు అయితే వస్తుందండి. మినిమంలో మినిమం నలుగురున్న ఫ్యామిలీకి అయితే నేను రెండు నెలలు వస్తున్నాను. పెద్ద ఫ్యామిలీ అనుకోండి నెల నెల పదిహేను రోజులు వస్తుందండి. మీరు వాడే విధానం మాత్రం ఒక బౌల్ వాటర్లో టూ టు త్రీ డ్రాప్స్ వేసుకుని స్పాంజీ స్క్రబ్తో స్క్రబ్ చేసుకుని వాడుకోవాలండి. ఓకే, ఇది పాత్రలు క్లీన్ చేసడానికి వాడే ఒక లిక్విడ్ మనది ఐఎంసీలోని. అలాగే ఇంకొక ప్రాబ్లం కూడా చెప్తున్నారు ఏంటంటే గచ్చులు క్లీన్ చేయడానికి కూడా మేము రకరకాల బ్రాండ్స్ వాడుతున్నాం, దాంట్లో చేయి పెట్టి చేయడం వల్ల కూడా సఫర్ అవుతున్నాం అని. మన దాంట్లో గచ్చులు క్లీన్ చేయడానికి కూడా లిక్విడ్ ఉంది. అదేంటంటే కనుక ఫ్లోర్ గోల్డ్ అని. ఇది అలోవెరా వేపతో తయారవుతుందండి. వేప అన్నది అందరికీ తెలుసు, యాంటీబయాటిక్, మన పూర్వకాలం నుంచి తెలుసు. ఇది వాడడం ద్వారా ఏంటంటే ఇది చూడడానికి hundred M L friends, one thirty rupees. ఇది రెండు లీటర్ల వాటర్ బాటిల్లో మొత్తం అంతా ఈ లిక్విడ్ అంతా వేసేసి స్టోరేజ్ చేసుకోవచ్చు. మనం గచ్చులు క్లీన్ చేసేటప్పుడు అర బకెట్ వాటర్కి నాలుగైదు మూతలు కలిపిన లిక్విడ్ ని మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే ఇన్సెక్ట్స్ రావండి, దోమలు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుందండి. దానితో పాటుగా టైల్స్ ని కూడా అరిగిపోకుండా చూస్తుంది, చాలా మంచిగా చాలా బాగా క్లీన్ అయితే అవుతుంది. అలాగే దీంట్లో మనకి మనకి మనం బయట వాడే లిక్విడ్స్ వల్ల మనకి బాడీకి కావాల్సిన గుడ్ బ్యాక్టీరియాని కూడా కిల్ చేసే క్యాప్ దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. ఇవేంటంటే గుడ్ బ్యాక్టీరియాని ఎటువంటి కిల్ చేయదు, చెడు బ్యాక్టీరియాని మాత్రం కిల్ చేస్తుందండి. వేపాకు అన్నది అందరికీ తెలుసు, ఇంటిని క్లీన్ చేయడానికి ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక లిక్విడ్ వాడుతున్నారు. ఇది వాడి చూడండి ఫ్రెండ్స్, మీరు చెబుతారు. ఒక పర్సన్కి ఒక ఫ్యామిలీ వాడితే రెండు నెలలు దాటైతే వస్తుంది ఫ్రెండ్స్. రెండు నెలలు మూడు నెలలు వాడే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. రేట్ విషయానికి వస్తే ఇది వన్ థర్టీ రూపీస్, రెండు లీటర్ లిక్విడ్ అవుతుంది. రెండు లీటర్ లిక్విడ్ నూట ముప్పై రూపాయలు అంటే ఆలోచించండి ఫ్రెండ్స్. మన ఐఎంసీ అసోసియేట్ అయితే నూట ఐదు రూపాయలకి రావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మనం బయట చాలా వరకు డబ్బులు ఖర్చు పెడుతున్నాం. డబ్బులు పెట్టడం ద్వారా మనకి ఆరోగ్యం వస్తుందా అనారోగ్యం వస్తుందా అంటే చాలా మంది చెప్పే మాట అనారోగ్యం వస్తుందని. ఎందుకని? మన ఇంటికి ఎంత కాస్ట్లీ ప్రొడక్ట్ తెచ్చినా కూడా అది కెమికల్ ప్రొడక్ట్సే, కెమికల్ బేస్ తో తయారవుతున్న ప్రొడక్ట్స్ కాబట్టి మన ఆరోగ్యాన్ని హాని చేస్తున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు ప్రొడక్ట్స్ కూడా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి.
సేంద్రియ పద్ధతిలో మనకి ఏంటంటే నేచర్ బేస్ తో తయారవుతున్న ప్రొడక్ట్స్ అన్ని ఎటువంటి కెమికల్స్ లేకుండా తయారు చేసిన ప్రొడక్ట్స్. దీనివల్ల మనకి ఆరోగ్యం మెరుగుపడుతుంది, దాంతో పాటుగా పాకెట్ కూడా పర్మిట్ చేసే రేట్లో ఉంది. దాన్ని మనం వాడిన వాటర్ బయట వేసినా కూడా మొక్కలకి ఎటువంటి హాని కలగదు. అలాగే ఇంకొక ప్రోడక్ట్ గురించి మీకు ప్రమా పరిచయం చేయాలనుకుంటున్నాను. అది అందరూ వాడేదేనండి. ఏంటంటే బట్టలు ఉతకడానికి అందరూ రకరకాల బ్రాండ్స్ వాడుతున్నారు, సర్ఫ్లు వాడుతున్నారు, లిక్విడ్స్ వాడుతున్నారు, వాషింగ్ మిషన్ ఉంటే లిక్విడ్స్ వాడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే మన ఐఎంసీలో ఫ్యాబ్రిక్ గోల్డ్ అనేది లిక్విడ్ ఉందండి. ఎక్స్ప్లెయిన్ ఫ్రెండ్స్, ఇది అలోవెరా, నై నిమ్మ అలాగే వేపతో తయారవుతుందండి. ఏంటంటే అన్నింటికి అదే చెప్తున్నారంటే ఫార్ములాస్ మారుతాయి ఫ్రెండ్స్, వాడిన ఇంగ్రీడియంట్స్ అయితే అవే. దీనివల్ల ఏమవుతుందంటే అలోవెరా అనేది బట్టలకి చాలా స్మూత్నెస్ అయితే ఇస్తుందండి. అలాగే లైమ్ అన్నది మంచి స్మెల్ వస్తుంది. వేప అన్నది మన బ్యాక్ అంటే బట్టల్లో ఉన్న బ్యాక్టీరియాస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా కిల్ అయితే చేస్తుందండి. దీనివల్ల బట్టలకు ఎటువంటి హాని కలగదు, చాలా మంచిగా కలర్ దిగకుండా మంచిగా చూస్తుంది. అలాగే చాలా మందికి ఆడవాళ్ళకి నేను చెప్పే మాట ఏంటంటే డ్రై వాష్ చీరలు ఉంటాయి. అంటే కాస్ట్లీ ఐటమ్ అనేది నీటిలో ముంచితే రంగు దిగిపోతాయని నీటిలో తడపకూడదు, డ్రై వాష్ చేయాలంటారు, అంటే పెట్రోలియం వాష్ చేయాలంటారు. అలాంటి వాళ్ళ అలాంటివి క్లాత్ని కూడా మన ఫ్యాబ్రిక్ గోల్డ్ తోటి ముంచి ఇలాగ క్లీన్ చేసుకుని వేసేసినట్లయితే కనుక మంచి రిజల్ట్ అండి. ఎందుకంటే అది రంగు దిగడం లేదు, చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా నేచురల్ ఇంగ్రీడియంట్ వల్ల లేడీస్ చేతులకి ఎటువంటి హాని కలగట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు ప్రొడక్ట్స్ ని మనం పరిచయం చేసినట్లయితే కనుక మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళు వాడుకోగలిగితే ఈ మూడు ప్రొడక్ట్స్ కి వేరే వేరే ప్రొడక్ట్స్ అనేది మన మార్కెట్ లో దొరుకుతున్నాయి, వాడుతున్నాం, అనర్థాలు వస్తున్నాయి. ఈ ప్రొడక్ట్స్ ని ఒక నెల వాడి చూడండి ఫ్రెండ్స్. వాడితే మీకు నచ్చినట్లయితే కంటిన్యూ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీకు కావాలంటే గనక నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీకు ఈ వీడియో ఎవరైతే ఫార్వర్డ్ చేస్తున్నారో వాళ్ళని కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇది మొత్తం చూసుకుంటే ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుందని ఎంఆర్పి ప్రైస్. మీకు ఆఫర్ ప్రైస్ గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఇవ్వడం జరుగుతుందండి. దీన్ని నచ్చినట్లయితే గనక మీకు కావాలంటే గనక నా contact number nine six zero three double seven one two one nine ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే ఈ వీడియో మీ ఫ్రెండ్ ఎవరైతే షేర్ చేస్తారో ఆ ఫ్రెండ్ పరిచయం చేసుకో, ఆ ఫ్రెండ్ని కాంటాక్ట్ చేయండి. ఎవరో కాకుండా యూట్యూబ్ లో చూస్తుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇది మన ఒక మూడు ప్రొడక్ట్స్ ని ఐఎంసి ప్రొడక్ట్స్ అంటే హోమ్ కేర్ ప్రొడక్ట్స్ లో ఒక మూడు రకాల ప్రొడక్ట్స్ ని మనం మార్చుకున్నప్పుడు మన ఇంట్లో ఆరోగ్యం మెరుగుపడుతుంది అన్నప్పుడు వాడడంలో తప్పు లేదన్నది నా ఉద్దేశం. ఇది ఎప్పుడైతే నేను తెలుసుకుని నేను వాడుతున్నానో నేను ఈ విషయాన్ని చాలా తక్కువ మందికి అయితే చెప్పడం జరిగిందండి. అంటే ఎవరు నాకు బాగా కావాల్సిన క్లోజ్ ఫ్రెండ్స్కి చెప్పడం జరిగిందండి. అలాగే క్లోజ్ రిలేషన్స్ మాత్రమే చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రాబ్లం వాళ్ళొకలే ఫేస్ చేస్తున్నారా? లేదు కదా. చాలా మంది ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా ఏదో ఒక ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారు. ఇంకో మాట చెప్పనండి, శీతాకాలం వచ్చింది అనుకోండి, కాళ్ళు పగుళ్ళు అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుచేత అంటారు?
వాళ్ళ బట్టలు ఉతికేటప్పుడు ఆ నీటిలోనే వాళ్ళు మన మడు నడుస్తుంటారు, సామాన్లు తోమేటప్పుడు ఆ నీటిలోనే నడుస్తుంటారు, గచ్చులు క్లీన్ చేసేటప్పుడు ఆ నీటిలోనే నడుస్తుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ కెమికల్ అనేది స్కిన్ కి, పాదాలకు టచ్ అవ్వడం ద్వారా కెమికల్ వలన అరికాలు పగుళ్ళు అన్నది రావడం జరుగుతుందండి. ఈ ప్రొడక్ట్స్ ఎప్పుడైతే మీరు వాడుతున్నారో ఆర్గానిక్ ప్రొడక్ట్స్, ఆ ప్రాబ్లం నుంచి కూడా దూరం అవ్వచ్చండి. దీనికి వేరే వేరేగా క్రీములు వాడి రకరకాల ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాల్సిన అవసరం లేదు. ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్స్ ని కెమికల్ ని అవాయిడ్ చేసి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇవ్వగలిగితే చాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Good I M C, me Durga Kishore.